అవని అయితే కూర్చుని బాధపడుతున్న దగ్గరికి పల్లవి అయితే ఒక బొమ్మను తీసుకొని వచ్చి అయితే పెడుతూ ఉంటుంది. అది చూసి అవని షాక్ అవుతూ ఉంటుంది. ఏంటక్క అలా కంగారుగా చూస్తున్నావు నా కాసి, ఏంటి ఇదంతా ఏంటి అనా? అవును ఇదంతా చేసింది నేనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవునక్క ఇదంతా చేసి ఇదంతా జరిగేలా చూసింది నేనే, అలా అత్తయ్య దగ్గర నిన్ను ఇరికించింది నేనే అని చెప్పి చాలా చక్కగా చెప్తూ ఉంటుంది అవని. తో పల్లవి అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి అవని షాక్ అయ్యి అసలు ఏమనుకుంటున్నావు అవని పల్లవి, నువ్వు అసలు మారవా? నువ్వు ఎప్పటికీ మారవు, ఇలానే ఉంటావా? ఏంటి నువ్వు చేస్తున్న పని? నీకు బుద్ధి చెప్పడం నాకు పెద్ద లెక్కేం కాదు. నువ్వు చేసిన తప్పులని సాక్ష్యాలతో సహా నిరూపించగలను. కానీ ఎందుకా అని ఆలోచిస్తుంటే నువ్వు రాను రాను మితిమీరిపోతున్నావే అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకక్క ఇలాంటి నీతి వాక్యాలు నాకు ఎప్పుడు చెప్తావు అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఏంటి అవని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది అవని. అలా అవుతూ ఇలా అంటూ ఉంటుంది. నేను నిన్ను అందరి ముందు నిరూపించి నీ బండారం బయట పెడదామని అనుకున్నా సరే కమల ముఖం చూసి ఆలోచిస్తున్నాను. మళ్ళీ నువ్వు ఇంటిని ఇన్ని ముక్కలు చేయాలని చూస్తున్నావు అని అంటే ఇంటి మొత్తాన్ని కాదక్క, నిన్ను బావని అక్షయ్ బావని నిన్ను ఇంటి నుంచి బయటకు తరిమేస్తే ఆ తర్వాత చక్కగా నేను నీకన్నా మంచిదానిలా మారిపోయి ఇల్లుని చక్కగా చూసుకుంటాను. అంతవరకు నేను ఇలానే ఉంటాను. ఇలానే ఉండి నిన్ను బావని బయటకు పంపే వరకు నన్ను నేను మార్చుకోనా అక్క, నేను ఇలానే ఉంటాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఈ మాటలకి అవని అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. సరే అక్క, నీ మంచితనానికి నీ అమాయకతత్వానికి అలా ఏడ్చుకొని ఉండు, నేనేం చేయలేను. నేనైతే ఇలానే ఉండి నిన్ను బావని బయటికి పంపే వరకు మనశ్శాంతిగా నిన్ను ఉంచను. అంతవరకు నువ్వు చాలా బాధపడడానికి ఆల్ the best అక్క అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అవని అయితే చాలా బాధపడుతుంది.